నా జ్యేష్ఠపుత్రుడైనటువంటి ఇశ్రాయేలు నువ్వు రా అని పిలిచాడు. నోవహు నువ్వు రా అన్నాడు. అబ్రహాము నువ్వు రా అన్నాడు. ఇశ్రాయేలు నువ్వు రా అని పిలిచాడు. అందరినీ రా అనే పిలుస్తాడు ఈయన. వచ్చేయండి అంటాడు. గద్ద రెక్కల మీద మోసుకొని వెళ్ళినట్లు వారిని మోసుకొని వెళ్ళాడు. సంవత్సరాల తరబడి వాళ్ళు విత్తాల్సిన అవసరం లేదు, కోయాల్సిన అవసరం లేదు, కట్టాల్సిన అవసరం లేదు, నాటాల్సిన అవసరం లేదు. ఇలా నోరు తెరుచుకుని పడుకుంటే పొద్దునికి మన్నా నోటు నిండుతుంది. అలా పెంచాడు. అలా పెంచితే వీళ్ళు గొనుగుడు కార్యక్రమాలు, సనుగుడు కార్యక్రమాలు మొదలుపెట్టారు. మూడవ వాగ్దానం, వాగ్దానముతో కూడినటువంటి నిబంధన. ఏ ఇశ్రాయేలు ద్వారా అయితే ప్రపంచాన్ని తిరిగి ఆయన రూపాంతరము చెందించాలనుకున్నాడో ఆ ఇశ్రాయేలే ఇప్పుడు